Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 20వ కీర్తన 1వ వచనము. యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఇది ఆశీర్వాదపు వాగ్దానము. దావీదు మహారాజు యుద్ధాన్ని ఎదుర్కొనబో సమయంలో ఆయనను ఆశీర్వదిస్తూ గాయకులు పాడిన కీర్తనగా ఉన్నది. ఆ ప్రకారంగానే మనము కష్ట సమయంలో ఉన్నప్పుడు ఆయన ఎంతైనా నమ్మదగిన సహాయకుడు. యాకోబు దేవుని నామము మనలను ఉద్ధరిస్తుంది, అనగా కాపాడుతుంది. కీర్తనల గ్రంథము 146వ కీర్తన 5వ వచనం ప్రకారంగా, ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకునునో వాడు ధన్యుడు. అవును, ఎవరైతే ఆయన పైన ఆశ కలిగి ఎదురు చూస్తూ ఉంటారో వారు ధన్యజీవులు. తప్పకుండా ఆయన సహాయము వారికి కలుగుతుంది, వారు కాపాడబడతారు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.